అమ్మ, మరి తులారాశి వారికి ఈరోజు రాశి ఫలాలు ఎలా ఉన్నాయి?
తులారాశి వాళ్ళ విషయంలో ప్రతి విషయంలో కూడా వాళ్ళకి ఏ విషయంలో అయితే వాళ్ళు ముందుకు వెళ్ళాలని ప్రయత్నం చేశారో ఆ విషయంలో అనుకూల ఫలితాలు, అంటే అటు పక్కన వ్యక్తుల సహకారం, ఆధ్యాత్మిక ఆలోచనలు, ఆధ్యాత్మిక ప్రయాణాలు, ఆశించిన విషయాల్లో విజయాలు, భాగస్వామి వ్యవహారాలు, అలాగే నైపుణ్యాలు పెంచుకోవడం, అంతేకాకుండా ఏదన్నా కొత్తవి ఏదన్నా ప్రవేశపెట్టి మీ క్రియేటివిటీని ఉపయోగించుకుని ముందుకెళ్ళడానికి చేసే పనులన్నీ కూడా చాలా వరకు అది మీకు ఆనందాన్ని అలాగే అభివృద్ధిని కలిగించే అవకాశాలు అనేవి, ఆకస్మిక అభివృద్ధి, ఆకస్మిక బహుమానాలు అందుకోవడం లాంటిది మొదలైన వాటికి కూడా ఆస్కారం అనేది అధికంగా ఉంది. శత్రువులే మిత్రులుగా మారే అవకాశాలు లాంటివి కూడా ఉన్నాయి.
వృశ్చిక రాశి. అమ్మ, మరి వృశ్చిక రాశి వారికి ఈరోజు రాశి ఫలాలు ఎలా ఉన్నాయి?
వృశ్చిక రాశి వాళ్ళకి ముఖ్యంగా ఆకస్మికంగా ఖర్చులు అనేవి చాలా అధికంగా ఉండడం బట్టి కొంత ప్రణాళికాపరంగా లేకుండా ఈ ఖర్చులు ఇలా అవ్వడం ఏంటి అన్న భావన, అలాగే అనుకోని చోట్ల పెట్టుబడి పెట్టే పరిస్థితులు లాంటివి రావడం అనేది, అలాగే విదేశీ అవకాశాల కొరకు ఇంతకుముందు చేసిన ప్రయత్నాలకి సంబంధించిన విషయాల్లో ఇప్పుడు దానికి సంబంధించిన అవకాశాలు రావడం, ఇంకా అవ్వదు అనుకుని వదిలేసిన పనులకు సంబంధించి కొంత అది ముందుకు కదిలే అవకాశాలు లాంటివి రావడం అనేది, అలాగే మీకు ఎప్పటి నుంచో అనుకుంటూ ఆగుతూ వచ్చిన ఏదైనా వ్యవహారాలు, అంటే అది ఏదైనా వాహనానికి సంబంధించి కావచ్చు, గృహానికి సంబంధించిన విషయాల్లో కావచ్చు, ఓ చక్కటి అవకాశం లాంటిది రావడం, దాన్ని ఉపయోగించుకునే విషయంలో కొంత కన్ఫ్యూజన్ లాంటిది వచ్చే అవకాశం ఉంది కనుక చాలా జాగ్రత్తగా ఆచితూచి నిర్ణయాలు తీసుకుంటూ ముందుకు వెళ్ళాలి. అనవసరమైన ఖర్చులను అధిగమించే ప్రయత్నాలు అనేవి చేయాలి.
ధనస్సు రాశి. అమ్మ, మరి ధనస్సు రాశి వారికి ఈరోజు రాశి ఫలాలు ఎలా ఉన్నాయి?
ధనుసు రాశి వాళ్ళ విషయంలో మీ యొక్క జీవిత భాగస్వామి యొక్క ఆరోగ్య విషయంలో శ్రద్ధ తీసుకుంటారు. అలాగే వ్యాపార వ్యవహారాల విషయంలో కావచ్చు, లేకపోతే మీ వ్యక్తిగత అభివృద్ధికి సంబంధించిన విషయాల్లో కావచ్చు, అనవసరమైన వివాదాలకి దూరంగా ఉండాలి. మీ ఆరోగ్య విషయంలో శ్రద్ధ తీసుకుంటూ అవసరమైతే వైద్యుల్ని సంప్రదిస్తూ, అలాగే జీవిత భాగస్వామి యొక్క విషయంలో కానీ వారి యొక్క వృత్తికి సంబంధించిన విషయంలో, అభివృద్ధి విషయంలో కానీ ఏదైనా ఆటంకాలు ఎదురవుతున్నా తగిన విధంగా జాగ్రత్తలు తీసుకుంటూ ముందుకు వెళ్ళాలి. అలాగే అనుకోని వ్యక్తులతో, అంటే కొత్త ప్రదేశాల్లో కొత్త వ్యాపారాన్ని విస్తరించడానికి మీరు చేసే ప్రయత్నాల్లో అలాంటి విషయాల్లో చాలా కీలక నిర్ణయాలు తీసుకుంటూ జాగ్రత్తలతో ముందుకు వెళ్తే మంచి ఫలితాలు ఏర్పడతాయి.